కనుక ఇప్పుడు సిద్ధారెడ్డి సార్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు Prof. Kaseem గారు వర్గీకరణ ఉద్యమాన్ని భారతదేశంలోనే ఒక అద్భుతమైనటువంటి ఉద్యమంగా మలుస్తున్న మందకృష్ణ మాదిగ గారు, సభలో ఉన్న హరగోపాల్ గారు, కోదండరామ్ గారు, దేశపతి శ్రీనివాస్ గారు, కె శ్రీనివాస్ గారు, చంద్రకుమార్ గారు, సుజాత గారు, నాగేశ్వర్ గారు, ఇతర గజ్వేల్ ఈశ్వర్ గారు, ఇతర మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఇంత పెద్ద ఎత్తున వర్గీకరణ సాధించుకోవడానికి సమాయత్తమై వచ్చినటువంటి మీ అందరికీ వినమ్రంగా నమస్కారం ఇస్తాను. కాశీం నా గురించి పరిచయం చేస్తూ 2017లో నేను ఇదే ఠాగూర్ ఆడిటోరియంలో వర్గీకరణను బలంగా సంఘీభావం తెలుపుతూ మద్దతు ప్రకటిస్తూ మాట్లాడిన విషయాన్ని గుర్తు చేశాను. అదే సమయంలో నేను ఇంకొక విషయాన్ని కూడా ఈ సభకు గుర్తు చేయదలుచుకున్నాను. బహుశా నాకు గుర్తున్నంత వరకు తెలంగాణ ఉద్యమానికి, వర్గీకరణ ఉద్యమానికి చాలా సందర్భాల్లో చాలా పోలికలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమం పరిష్కారం అవుతున్న సందర్భాలలో ఇక పరిష్కారం అవుతుంది అని అనుకుంటున్నప్పుడు దానికి మళ్ళా అందరూ ఒకటై దానికి వ్యతిరేకంగా మారినట్టుగానే ఇవాళ కూడా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఇంకా ఎక్కడ ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా వర్గీకరణ అమలు జరుగుతుంది అని చెప్పి ఖచ్చితంగా ఒక నమ్మకం ఏర్పడిన సందర్భంలో మళ్ళీ ఇవాళ దీనికి అడ్డంకులు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. సరిగ్గా తెలంగాణ ఉద్యమం ఎట్లా ఇబ్బందులు ఎదుర్కొన్నదో మందకృష్ణ మాదిగ రూపొందించినటువంటి వర్గీకరణ ఉద్యమం కూడా కాసేపట్లో అమలు జరగబోతుంది అన్నప్పుడల్లా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నది. ఈ సందర్భంగానే ఒక విషయం నేను గుర్తు చేయదలుచుకున్న విషయం ఏంటంటే, నాకు గుర్తున్నంత వరకు తెలంగాణ ఉద్యమానికి పాట రాయకముందు నేను వర్గీకరణ ఉద్యమాన్ని మద్దతు తెలుపుతూ నేను పాట రాశాను.
మాదిగ హక్కుల దండోరా రూపొంది మెదక్ జిల్లాలో సమావేశం పెట్టినప్పుడు గుర్రాల శ్రీనివాస్ మాదిగ ఇంటికి వచ్చి మీరు మద్దతు తెలపాలి. ఆ రోజు అక్కడికి మందకృష్ణ అన్న కూడా వస్తున్నాడు, బహుశా దుబ్బాక అనుకుంటాను, వస్తున్నాడు, మీరు రావాలి, మీరు వీలైతే ఒక పాట రాయాలి అని అంటే నేను గుర్రాల శ్రీనివాస్ మాదిగకు మాది హక్కుల దండోరాను సమర్థిస్తూ ఒక పాట రాశాను. బహుశా ఇది 1995లో నేను రాసినట్టు నాకు గుర్తు. కాబట్టి అక్కడి నుంచి మొదలు పెడితే నేను సుదీర్ఘంగా మాట్లాడదలుచుకోలేదు, కానీ మాదిగలు లేనిదే తెలంగాణ జీవితం లేదని నేను అనుకుంటాను, నేను నమ్ముతాను. బహుశా మాదిగల రక్తం చిందకుండా తెలంగాణ వ్యవసాయ భూములు పండలేదు, ఫలించలేదు, ఆ అన్నం తినలేదు. ఇవాళ ఈ దేశానికి లేదా తెలంగాణ ప్రాంతానికి బువ్వ పెట్టినటువంటి జాతి, చెమటోడ్చి బువ్వ పెట్టినటువంటి జాతి ఒకటి ఉన్నది అని అంటే అది తప్పకుండా మాదిగ జాతి అని నేను నమ్ముతాను. నేను ఒక గ్రామం నుంచి వచ్చాను, ఒక గ్రామం నుంచి వచ్చాను మిత్రులారా, ఒక గ్రామం నుంచి వచ్చాను. ఆ గ్రామంలో అన్ని కులాలు ఉన్నాయి, అన్ని కులాల్ని చూశాను, అన్ని కులాల్ని దగ్గరగా అధ్యయనం చేశాను నా చిన్నప్పటి నుంచి, నా బాల్యం నుంచి. అన్నిట్లలో బహుశా ఎక్కువ వ్యవసాయానికి చెమటోడ్చి శ్రమకోర్చి మొత్తం పొలాలలో భూములలో చెమటను విపరీతంగా రక్తాన్ని కూడా చిందించినటువంటి జాతి మాదిగ జాతి. కాబట్టి మాదిగ జాతికి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి విప్లవ యుద్ధాలు కూడా జరిగినాయి ఇక్కడ. ఆ యుద్ధాల తర్వాత నుంచి రాజ్యాంగబద్ధంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలని లక్షలాది మందిని తరలించినటువంటి ఉద్యమం మందకృష్ణ ప్రారంభించినటువంటి మాదిగ హక్కుల దండోరా ఉద్యమం అని నేను బలంగా నమ్ముతున్నాను. బహుశా ఆ ఉద్యమం నుంచి నేర్చుకొని తెలంగాణ ఉద్యమం కూడా బలంగా నిలబడ్డది. తెలంగాణ ఉద్యమం కూడా రాజ్యాంగబద్ధంగా నడపడానికి ప్రయత్నం చేసింది. దానికి గురువు, దానికి పాఠం తప్పనిసరిగా మందకృష్ణ మాదిగనే అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇది ఆ రోజు నేను మాట్లాడాను, ఈ రోజు కూడా మాట్లాడుతున్నాను. ఒక ప్రజా ఉద్యమం యొక్క ఆవశ్యకత, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించవలసినటువంటి సందర్భాన్ని ఎజెండా మీదకి తీసుకొచ్చింది మందకృష్ణ మాదిగ హక్కుల దండోరా. కాబట్టి ఆనాటి నుంచి ఇవాళటి వరకు మీ ప్రతి కదలికలోను, ప్రతి మలుపులోనూ నేను హృదయపూర్వకంగా, మనఃపూర్వకంగా, అంకిత భావంతో మీ వర్గీకరణ ఏబిసిడీలు అమలు జరగాలని చెప్పి నేను గట్టిగా కోరుకున్న వాణ్ణి. నా చేతుల మించి నేను ఒక లెక్చరర్గా పనిచేశాను సిద్దిపేట కళాశాలలో. లెక్చరర్గా పనిచేస్తున్నప్పుడు ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఎస్సీలో ఏబిసిడీలు వచ్చిన తర్వాత అవి అమలు జరుగుతూ ఉన్నటువంటి కాలంలో అడ్మిషన్లు ఇస్తూ ఉన్నప్పుడు, అడ్మిషన్ పత్రాలు సిద్దిపేట కాలేజీలో విద్యార్థుల్ని చేర్చుకుంటున్నప్పుడు ఏబిసిడీల వల్ల ఎంత న్యాయం జరుగుతున్నదో, ఎంత మేలు జరుగుతున్నదో, ఎంత ఉపయోగం జరుగుతున్నదో గుర్తించి చాలా సంతోషపడ్డాను, సంబరపడ్డాను. అవి అంత తొందరగా ఏబిసిడీలు మళ్ళీ తిరిగి మాయమవుతాయని అనుకోలేదు. కానీ మాయం చేసినటువంటి శక్తులు కొన్ని ఉండవచ్చు. ఖచ్చితంగా నేను ఇవాళ ఈ వేదిక నుంచి చెప్తున్నాను, మాయం చేసిన శక్తులు, మాయ చేసిన శక్తులు ఎక్కువ కాలం నిలబడవు. నిజాయితీతో ఉన్న పోరాటం మాత్రమే నిలబడుతుంది. ఆ నిజాయితీతో ఉన్న పోరాటం ఇవాళ ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలి అనేటువంటి ఒక ఉద్యమం, మాదిగ, మాల వీటి యొక్క ఉపకులాలు 55, 56 ఈ ఉపకులాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి న్యాయం తప్పనిసరిగా ఈ ఉద్యమంతో లేదా ఈ వర్గీకరణ అమలుతో జరుగుతుందని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. ఇవాళ ఇంకొక మాట కూడా తీసుకొచ్చారు, ఉపకులాలు అనొద్దు అనేటువంటి ఒక వీడియోలు కూడా నేను చూశాను, మమ్మల్ని ఉపకులాలు అనొద్దు అని. నిజమే, వాళ్ళ డిమాండ్ కూడా సరైందైతే దాన్ని కూడా ఆలోచించి కొన్ని మాటలు మనం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. ఉపకులాలు అన్నా ఉపకులాలు అనకపోయినా తప్పనిసరిగా ఎస్సీ కులాలు, షెడ్యూల్డ్ కులాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా పూర్తి స్థాయి ఒక న్యాయం, సామాజిక న్యాయం జరగాలనేటువంటి ఒక ఉద్యమాన్ని ఎప్పటికైనా నిర్మించాలి. అట్లాంటి నిర్మించినటువంటి దశలో అది అమలు అయ్యే వరకు, అది పరిష్కారం అయ్యే వరకు మీ అందరితో పాటు నేను తప్పకుండా ఉంటాను. మీ అందరితో సంఘీభావం ప్రకటిస్తూ ఉంటాను, మీ అందరి వెంట నడుస్తాను. అట్లనే ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఈ మధ్య మందకృష్ణన్న లేదా పక్కకు కొంతమంది గాయకులు, బీసీ నాయకులు కలిసి ఒక సదస్సు జరిగింది. ఆ సదస్సు జరిగినప్పుడు ఆ సదస్సు వీడియోలు నేను చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉన్నప్పుడు కింద కొన్ని కామెంట్లు పెట్టారు. ఏమి కామెంట్లు పెట్టారంటే, అక్కడున్న మందకృష్ణను మాత్రమే కాదు, పక్కకు కూర్చున్న వాళ్ళందరి చావు డప్పు మేము కొడతాము అని చెప్పి కొందరు కామెంట్ పెట్టారు. చావు డప్పులు ఎవరిని భయపెట్టలేవు, గుర్తు పెట్టుకోండి మిత్రులారా. చావు డప్పులు ఎవరిని భయపెట్టలేవు. శాంతి డప్పులతోని ముందుకు పోవాలనుకుంటున్నది మందకృష్ణ మాదిగ ఉద్యమం. ఒక ప్రజా ఉద్యమంగా అది సఫలం కావడం కోసం ఉద్యమిస్తున్నటువంటి ఉద్యమంలో మనం ఇవాళ చావు డప్పులు, అవును, మాట్లాడేటప్పుడు లక్ష డప్పుల ప్రోగ్రాం తీసుకుంటున్నప్పుడు 1000 గొంతుకలు లేదా వేల గొంతుకలు లక్ష డప్పులు అనే ఒక స్లోగన్ తీసుకొని ఉన్నప్పుడు పెళ్లి డప్పు కొడతాం, చావు డప్పు కొడతాం అని చెప్పి మాట్లాడినటువంటి మాట నిజమే. పెళ్లి డప్పు, చావు డప్పు, ఇట్లా డప్పుల మీద వందలాది దరువులు ఉన్నాయి. అట్లాంటి వందలాది దరువులతో నృత్యం చేయగలిగినటువంటి గొప్ప కళ ఈ మాదిగ హక్కుల దండోరాకు సంబంధించినటువంటి కళ లేదా మాదిగ జాతి నిర్మించుకున్నటువంటి కళ. నేను చిన్నప్పటి నుంచి చిందు మాదిగల భాగవతాలు చూసి పెరిగిన వాణ్ణి, మాదిగ డప్పుల మోతల మధ్య నుంచి నడిచి వచ్చిన వాణ్ణి, వీటన్నిటినీ చూసి ఉన్నాను కాబట్టి, ఆ జానపద కళల మధ్య నుంచి చూసి వచ్చాను కాబట్టి ఎక్కడెక్కడ ఏ జాతి వెనుకబడి ఉన్నదో, ఏ జాతి ఘోషిస్తున్నదో, వివక్షకు గురవుతున్నదో వాటన్నిటి సందర్భాలలో తప్పకుండా నిలబడతానని ఒక రచయితగా, ఒక కవిగా మీ అందరి ముందు ప్రకటిస్తూ, సంఘీభావం ప్రకటిస్తూ, తప్పనిసరిగా ఇవాళ ఎవరైతే ఈ ఒక సమాజం ఒప్పుకోనటువంటి భాషను మాట్లాడుతున్నదో, మనువాదం అన్నా, చావు డప్పులన్నా, ఇంకొక మాట పెట్టినా ఇంకొక మాట పెట్టినా, ఏ మాట పెట్టినా కూడా అవి కేవలం సామాజిక న్యాయాన్ని దూరం పెట్టడానికి మాట్లాడేటటువంటి మాటలుగానే వాటిని భావించాల్సి ఉంది. నిజానికి చాలా తొందరగా అంగీకరించవలసినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడు వివక్షకు గురైనటువంటి జాతులు కూడా అవి ఒకప్పుడు వివక్షను అనుభవించి దాంట్లోంచి బయటపడడానికి 70 సంవత్సరాల కింద అసమానతలు తొలగించడానికి రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. 70 సంవత్సరాల తర్వాత 30 సంవత్సరాల నుంచి అదే షెడ్యూల్డ్ క్యాస్ట్లలో ఉండేటటువంటి అసమానతలు తొలగించడానికి, రిజర్వేషన్ అమలులో ఉన్న అసమానతలు కూడా తొలగించడానికి స్పష్టమైనటువంటి ఒక పంపకం జరగాలి, ఒక పంపిణీ జరగాలి, అది ఏబిసిడీల రూపంలో జరగాలి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక భావనతోని జరుగుతున్నటువంటి ఉద్యమం తప్పనిసరిగా సఫలమవుతుంది. ఎందుకంటే మీ వెనుక ప్రజలు ఉన్నారు, మీ వెనుక కళాకారులు ఉన్నారు, మీ వెనుక రచయితలు ఉన్నారు, మీ వెనుక కవులు ఉన్నారు, మీ వెనుక సమస్త జాతులు ఉన్నాయి. సబ్బండ జాతులు వివక్షకు వ్యతిరేకంగా పోరాడుతున్నప్పుడు ఒక్క కొద్ది మంది మాత్రం దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే అది సాగదు. ప్రజా ఉద్యమం జయిస్తుంది. మాదిగ ఉద్యమం ఇవాళ ప్రజా ఉద్యమంగా మారింది. ఆ ప్రజా ఉద్యమం తప్పకుండా సఫలం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.